Rotary S M S హాల్లో rotary club of Kakinada elite president Satyareddy, secretary Lenin వారిచే కొత్తగా rotary club of Kakinada elite club members కి ఓరియంటేషన్ కార్యక్రమం జరిగింది. దీనికి central club senior member Suryam Haribabu, central club president Krishnamohan, Perikela Gautam ముఖ్య అతిథులుగా విచ్చేశారు. కొత్తగా పెట్టబోయే రోటరీ క్లబ్ లో ప్రెసిడెంట్ గా వైష్ణవి, వైస్ ప్రెసిడెంట్ గా ఇందిరాగాంధీ, సెక్రటరీగా అప్పలరాజు, క్లబ్ ట్రైనర్ గా తంబావత్తుల తేజస్విని ట్రైనింగ్ తీసుకున్నారు. కొత్తగా ఎన్నుకోబడ్డ అన్ని క్లబ్ ప్రెసిడెంట్లకు, వైస్ ప్రెసిడెంట్లకు, మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
Be honest. కానీ నా వల్ల కాదు, నేను నీ అంత మేనేజ్ చేయలేను అని చెప్పని నేను అడిగా వైష్ణవి, నీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అని అడిగా. She mention this thing, అక్క నాకు చిన్నపిల్లల్ని చూసినా నాకు ఏదో ఒక హెల్ప్ చేయాలనిపిస్తుంది, but I don't have the will to do that, but me father నాకు ఒక ఈ మంచి మోటోలో కనిపించారు. సో ఇది and also one incident which she did in Bengaluru. నేను కనుక తన ప్లేస్లో ఉంటే I would have never done that thing. So she was going on a mall, she was going to the mall and సరే she was chilling, everything was fine. అయితే తను ఒక చిన్న పిల్లని చూసింది ఒక బోర్డు పట్టుకొని, సమ్ లామినేటెడ్ ప్రింట్ that నాకు పేరెంట్స్ లేరు and I need money to study అని చెప్పి బోర్డు పట్టుకుని ఉంది. అండ్ తను చూసి she felt pity over them, she try to help them and అలా.
Youth the Rotaract Club. నన్ను ఫస్ట్లీ ఇంట్రడ్యూస్ చేసింది తేజు అక్క. Thank you so much. నేను యాక్చువల్లీ మేము నార్మల్ కాన్వర్సేషన్లో ఇది చెప్పుకున్నాం. I would also like to tell you something about Teju అక్క. మనం అందరం we earn money, కానీ not everyone thinks to serve the poor. కానీ అక్క విత్ హర్ ఓన్ మనీ, తను ఎర్న్ చేసిన మనీతో she serves the poor. అందరికి ఫుడ్ కొని పాపం దాన్ని ప్యాకేజ్ చేసి మరీ ఇస్తుంది. This great inspiration మనందరికీ. Also, when I first got to know Rotaract Club అనేది ప్రెటీ ఫేమస్ the, నేను ఫస్ట్ ఈ క్లబ్ ఏవైతే యాక్టివిటీస్ టేకప్ చేసిందో, undertaken in the past, be from community service, skill development, impact outreach initiatives, I was truly inspired. Basically చాలా మంది మన ఏజ్ గ్రూప్ లో అందరికీ ఏదో చేయాలని ఉంటుంది, కానీ మాకు ప్లాట్ఫామ్ ఉండదు.